హలో అండి, నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మనం ఎన్ భారతీదేవి గారు రచించిన ఇదా ప్రేమ అనే ఒక మంచి కథను విందామా అండి. సూర్యుడు అస్తమిస్తున్నాడు. వెలుగు క్రమంగా అంతరించిపోతుంది. ఆకాశం నిర్మలంగా ఉంది. శ్రీధర్ డ్రైవ్ చేస్తున్న కారు విశాలమైన వీధుల్లో వేగంగా పెరగెడుతుంది. అతను ఫ్యాక్టరీ పని మీద మద్రాసు వెళ్ళి వారం రోజులైంది. ట్రైన్ దిగి ఇంటికి రాగానే నౌకర్ రామయ్య అమ్మగారు శాంతి నర్సింగ్ హోంలో ఉన్నారని పిడుగులాంటి వార్త చెప్పాడు. వెంటనే బట్టలు కూడా మార్చుకోకుండా భయపడుతున్న మనసును అతి కష్టం మీద అదుపులో పెట్టుకుంటూ హాస్పిటల్కు బయలుదేరాడు. 10 నిమిషాల తర్వాత కారు శాంతి నర్సింగ్ హోం ముందాగింది. కారు దిగి లోపలికి అడుగు పెట్టగానే శ్రీధర్ చెల్లెలు సబిత ఎదురైంది. విజయ్కి ఎలా ఉందమ్మా ఆతృతగా అడిగాడు. భయపడాల్సిన పని లేదన్నారు డాక్టరు. ఇంతకు ముందే ఇంజెక్షన్ ఇచ్చారు, మత్తులో నిద్రపోతుంది అంటూ ముందుకు దారి తీసింది. ఆమె వెనకే శ్రీధర్. విజయ క్షేమంగా ఉండాలని 1000 దేవుళ్లకు మొక్కుకుంటూ విజయ ఉన్న గదిలోకి అడుగుపెట్టాడు. నీరసంతో ఇంజెక్షన్ మత్తుతో మగతగా నిద్రపోతుంది విజయ. ఆమెనెలా చూస్తూ ఉంటే గుండెల్లోంచి దుఃఖం తన్నుకొచ్చింది శ్రీధర్కు. 2 రోజులలో వదిన మామూలు మనిషి అవుతుంది, మామూలు జ్వరమేమోనని చెప్పింది డాక్టరు అంది సబిత అనునయంగా. విజయ్కి ఎప్పటి నుంచి జ్వరం? నువ్వు మద్రాసు వెళ్ళిన దగ్గర నుంచి. ఈ ఉదయం జ్వరం ఎక్కువయింది, వెంటనే ఇక్కడికి తీసుకొచ్చాను అంది సబిత. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా, విజయ్ దగ్గర నేనుంటాను. ప్రయాణం చేసి వచ్చావు, నువ్వు వెళ్ళు, స్నానం చేసి వదినకు ప్లాస్కోతో పాలు తీసుకురా అన్నయ్య అంది సబిత. శ్రీధర్కు విజయ్ మంచం దగ్గర నుంచి కదలాలని లేదు. తన ప్రియమైన భార్యను అలా చూస్తూ ఉంటే అతని మనసు పిండుతున్నంత బాధగా ఉంది. బలవంతంగా సబితను కారులో ఇంటికి పంపి శ్రీధర్ విజయ్ దగ్గర ఉన్నాడు. రవిచంద్రులు దివారాత్రులు దోబుచులాటతో రాత్రి పొద్దు ప్రారంభమైంది. తెల్ల తెల్లని వెన్నెల కిరణాలు నేల నలుమూలలా పరుచుకుంటున్నాయి. ఆకాశ వీధుల్లో హాయిగా విహరిస్తున్నాడు సుధాకరుడు. 16 కళలతో కొత్త పెళ్ళికొడుకులా మెరిసిపోతున్న అతని ముందు తారల జాడ కనిపించడం లేదు. విజయ నిద్రపోతూనే ఉంది. శ్రీధర్ లేచి తలుపు దగ్గరగా లాగి బయటకొచ్చాడు. పేరుకు తగ్గట్టుగానే శాంతి నర్సింగ్ హోం ప్రశాంతంగా ఉంది. పేషెంట్స్ ఉండడానికి విశాలమైన గదులతో పొడవాటి బంగ్లా ఉంది. దానికి ఎదురుగా ఉన్న బంగ్లా వరండాలో ఉన్న బెంచీల మీద పేషెంట్స్ కూర్చొని ఉన్నారు. డాక్టర్ కన్సల్టింగ్ రూమ్ ఆ బంగ్లాలో ఉంది కాబోలు అనుకున్నాడు శ్రీధర్. హాస్పిటల్ ఆవరణమంతా రకరకాల పూల చెట్లతో ఆహ్లాదకరంగా ఉంది. ఆ వాతావరణం ఏ మహాన్మునో తపస్సు చేసుకునే ఆశ్రమంలా ఉంది, కానీ హాస్పిటల్లా లేదు. పూల మీద నుంచి తేలి వస్తున్న గాలి రకరకాల పూల పరిమాణాలు అందించి వెళ్తుంది. చుట్టూ ఎత్తైన ప్రహారీకి దగ్గరగా ఆ కాంపౌండు కాపలా కాసే రక్షభటుల్లా ఎత్తైన అశోక వృక్షాలు, మధ్య మధ్యలో నక్షత్రాల్లా మెరుస్తున్న నందివర్ధనాలు. ఈ డాక్టరుకు మంచి కళాభిరుచి ఉండి ఉండాలి అనుకున్నాడు శ్రీధర్. వెన్నెల కాంతితో పోటీ పడుతున్నాయి వెలుగుతున్న ట్యూబ్లైట్స్. కాంపౌండ్ అంతా తిరిగి చూసి పూల చెట్ల మధ్యనున్న గార్డెన్ చైర్లో కూర్చున్నాడు శ్రీధర్. పొదరిళ్లలా దట్టంగా అల్లుకున్న పూలతీగల మధ్య 4 గార్డెన్ చైర్స్ మధ్యలో టీపాయ్ వేసి ఉన్నాయి. ఆ టీపాయ్ మీద వారమాస పత్రికలు, ఇంగ్లీష్ మ్యాగజైన్స్ ఉన్నాయి. అక్కడికి కొద్ది దూరంలో ఉంది డాక్టర్ కన్సల్టింగ్ రూమ్. పేషెంట్స్ అందరినీ చూసి పంపించిన తర్వాత డాక్టర్ని కలిసి విజయ విషయం మాట్లాడాలని అక్కడ కూర్చున్నాడు శ్రీధర్. వరండాలో కూర్చున్న పేషెంట్స్ ఒక్కొక్కరే కన్సల్టింగ్ రూమ్కి వెళ్ళి డాక్టర్ చేత చూపించుకొని మందులు వ్రాయించుకొని వెళ్తున్నారు. పేషెంట్స్ అందరూ వెళ్ళేసరికి టైం రాత్రి 9 గంటలైంది. అప్పటి వరకు అక్కడే కూర్చున్నాడు శ్రీధర్. అతను లేచి డాక్టర్ ఉన్న రూమ్లోకి వచ్చాడు. ఆ గదిలోకి అడుగు పెట్టడం, సరిగ్గా డాక్టర్ కుర్చీలోంచి లేచి బయటకు రాబోవటం ఒకేసారి జరిగింది. డాక్టర్ని చూసిన శ్రీధర్ షాక్ తిన్న మనిషిలా అలాగే నిల్చున్నాడు. ఇంచుమించు డాక్టర్ స్థితి కూడా అలాగే ఉంది. ఇందు, శ్రీధర్ పెదవులు అస్పష్టంగా పలికాయి. ఏం కావాలి? ఒక డాక్టర్ పేషెంట్ని అడిగినట్టుగా అడిగింది డాక్టర్ ఇందిర శ్రీధర్ని ఉద్దేశించి. ఇందు నన్ను గుర్తుపట్టలేదా? లేక నన్ను గుర్తుపట్టినా పట్టనట్టు నటిస్తుందా? చెప్పండి, ఏం కావాలి? స్పెషల్ రూమ్ నెంబర్ 2లో ఉన్న పేషెంట్ నా భార్య అన్నాడు శ్రీధర్. ఆ సమయంలో అంతకు మించి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అతనికి. మామూలు జ్వరమే, 2 రోజుల్లో తగ్గిపోతుంది, ఆందోళన పడాల్సిన పని లేదు. జ్వరం ఎక్కువగా ఉందని ఇక్కడ ఉండమన్నాము, జ్వరం తగ్గితే వెంటనే తీసుకెళ్ళొచ్చు అంటూ కన్సల్టింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చింది డాక్టర్ ఇందిర. ఆమె విజయ ఉన్న రూము వైపు వెళ్ళటం చూసి ఆమె వెనుకే శ్రీధర్ కూడా వచ్చాడు. విజయ ఇంకా నిద్రలోనే ఉంది. వంగి ఆమెను టెతస్కోప్తో పరీక్ష చేస్తుంది డాక్టర్ ఇందిర. శ్రీధర్ కళ్ళు ఇందిర అణువణువును పరిశీలనగా చూస్తున్నాయి. డాక్టర్ ఇందిర భుజం మీద ఉన్న పెద్ద పుట్టుమచ్చ ఆమె నిన్ను ప్రేమించిన ఇందిరే అన్న విషయం నిరూపిస్తుంది. శ్రీధర్ అంతరంగంలో అలజడి మొదలైంది. ఆమెను డిస్టర్బ్ చేయొద్దు అంటూ వేగంగా వెళ్ళిపోయింది ఇందిర. శ్రీధర్ ఆమె వెళ్ళిన దిక్కే చూస్తూ వరండాలో నిల్చున్నాడు. అంతకుముందు శ్రీధర్ కూర్చున్న కుర్చీ దగ్గరికి వెళ్ళి అందులో కూర్చుంది డాక్టర్ ఇందిర. అలసటతో కాబోలు ఆమె విశాలమైన కళ్ళు అరమోడుపులయ్యాయి. పండు వెన్నెల, చల్లటి గాలి, పూల సుగంధాలు ఇవేవీ శ్రీధర్ అంతరంగంలో చెలరేగిన అలజడిని తగ్గించలేదు.
ఇందిర దగ్గరకు వెళ్ళటమా మానటమా అని అలానే ఆలోచిస్తూ నుంచున్నాడు. వెన్నెల్లో కూర్చున్న ఇందిర విధాత చెక్కిన వినూత్న శిల్పంలా ఉంది. నియాన్ దీపకాంతులు వెన్నెల వెలుగుల్ని అధిగమించి ఆమె మృదువైన చెక్కిళ్ళ మీద ప్రతిఫలిస్తున్నాయి. ఆ కాంతుల వల్ల ఆమె చెక్కిళ్ళు మేగడ తరకల్లా మరింత మెరుస్తున్నాయి. పమిట చెంగు మాటున దాగు ఉన్న వయస్సు వయ్యారాలు, 25 సంవత్సరాలు నిండైన యవ్వనం, వృత్తిరీత్యా వచ్చిన హుందాతనం. ఆలోచనలో నిమగ్నాలైన కూర్చున్న ఆమెనే చూస్తున్నాడు అతను. ఇందు నేనెవరో తెలియనట్టుగా ఎందుకు మాట్లాడింది? ఆమెకింకా నా మీద కోపం పోలేదా? ఇప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి నేను శ్రీధర్ను, ఒకనాటి నీ ప్రియుణ్ణి అని నన్ను నేను పరిచయం చేసుకోనా? ఇందిరను చూసిన తర్వాత ఆమెకు దగ్గరగా ఉండాలనుకున్నా ఉండలేని అతను ఆమె దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. మీ మిస్సెస్కేం భయం లేదని చెప్పానుగా, మళ్ళీ ఎందుకు ఇలా వచ్చారు అంది డాక్టర్ ఇందిర. ఆమె గొంతులో విసుగు, కోపం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇందు, నేనిప్పుడు నా మిస్సెస్ విషయం మాట్లాడటానికి రాలేదు. నీకు నేను గుర్తున్నానో లేదో తెలుసుకోవటానికి వచ్చాను అన్నాడు శ్రీధర్. చూడండి, మీరు అనుకుంటున్న ఆ ఇందు ఎవరో నాకు తెలీదు. నేను డాక్టర్ ఇందిరను. ఆమె మాటల్లో ఇక మీరు వెళ్ళొచ్చు అన్న భావం కనిపిస్తుంది. నేను నిజంగా నీకు గుర్తులేనా ఇందు? ప్లీజ్, మీరెవరో నాకు తెలీదు, నాకు రెస్ట్ కావాలి, ఇక్కడి నుండి వెళ్ళండి అంది విసుగ్గా. ఆమె అంత కటువుగా అన్న తర్వాత అక్కడ నిలబడలేకపోయాడు శ్రీధర్. 2 రోజుల కల్లా విజయ్కు జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. శ్రీధర్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి వచ్చేసరికి సబిత కారులో విజయ్ ఇంటికి తీసుకొచ్చింది. శ్రీధర్ నర్సింగ్ హోమ్కి వెళ్ళాడు. డాక్టర్ ఇందిర కన్సల్టింగ్ రూమ్లోనే ఉంది. అతను ఆ రూమ్కి వెళ్ళి ఆమె ఎదురుగా నిల్చొని జేబులో నుంచి 10 100 రూపాయల నోట్లు తీసి ఆమె ముందున్న టేబుల్ మీద పెట్టి మీ ఫీజు తీసుకోండి అన్నాడు. డాక్టర్ తలెత్తి అతని ముఖంలోకి చూసింది. ఒక క్షణం నాలుగు కళ్ళు కలుసుకున్నాయి. ఆమె చూపుల్లో చిక్కుకుపోయినట్టుగా అతని చూపులు ఆమె ముఖం మీదనే నిలిచిపోయాయి. ఫ్యాన్ గాలికి 100 రూపాయల నోట్లు టేబుల్ మీద రెపరెపలాడుతున్నాయి. ఆ నోట్ల వైపు అతని వైపు మార్చి మార్చి చూసింది ఇందిర. అపురూపమైన దృశ్యాన్ని చూస్తున్నట్టుగా చూస్తున్నాడు అతను ఆమె వైపు. ఇందిర కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర కదలాడింది. ఒక్క విషయం చెప్పు, నేనెవరో నీకు తెలియదా అన్నాడు శ్రీధర్. ఇందిర మాట్లాడలేదు. నన్ను ప్రేమించిన ఇందు నువ్వు ఒక్కరు కాదా? ఇందిర కళ్ళల్లో నిలిచిన 2 కన్నీటి చుక్కలు టేబుల్ మీద రాలాయి. మళ్ళీ నన్ను చూడాల్సి వచ్చినందుకు బాధపడుతున్నావా ఇందు? రావాలనిపించలేదు, తప్పనిసరే ఫీజు ఇవ్వటానికి వచ్చాను. నిజంగా ఫీజు ఇవ్వటానికే వచ్చారా? తొట్టుపడుతున్న మనసు బయటపడుతుందేమో అని ఆలోచించుకొని అంది. లేకపోతే నేనెందుకు వస్తాను? మీరు నా భార్యకు ట్రీట్మెంట్ ఇచ్చారు, మీ ఫీజు ఇవ్వటానికే వచ్చాను.
ముందు ఈ డబ్బు తీసుకోండి అంది ఇందిర. ఎందుకు అన్నాడు శ్రీధర్. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. నా భార్యకు ట్రీట్మెంట్ ఇప్పించుకోలేనంత పేద స్థితిలో నేను లేను అన్నాడు శ్రీధర్ కటువుగా. రెప్పలు అల్లార్చి మరొకసారి అతని వైపు చూసింది ఇందిర. నన్ను మాటలతో చంపకండి, ఆ డబ్బు తీసుకోండి. ఆమె కంఠం మాధుర్యం, ఆ మాధుర్యంలో వినిపిస్తున్న అనురాగం అతని మనసును దూర తీరాలకు తరలించుకుపోతుంది. ఏమిటలా చూస్తున్నారు? ఆమె పగడాలంటి ఎర్రని పెదవుల మధ్య తెల్లని చిరునవ్వు తళుక్కును మెరిసింది. ఇందు మృదువుగా పిలిచాడు శ్రీధర్. శ్రీధర్ అని ఆమె హృదయం ఆక్రోశిస్తుంది, అలమటిస్తుంది. ఆమె ముఖంలోకి చూసిన అతను టేబుల్ మీద ఉన్న డబ్బు తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. లాన్లో కూర్చుంటారా? 10 నిమిషాల్లో పేషెంట్ని పంపించి వస్తాను, ప్రేమ ఉట్టిపడుతున్న స్వరంతో అంది. శ్రీధర్ బయటకు వచ్చి గార్డెన్ చైర్లో కూర్చున్నాడు. పేషెంట్ని చూసి పంపించి శ్రీధర్ దగ్గరకు వచ్చి అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది ఇందిర. పిల్లలు ఎంతమంది అని అడిగింది. ఇంకా లేరు. విజయ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారా? ఆమె గొంతు ఆమెకి కొత్తగా వినిపించింది. చర్రున్న చూశాడు ఆమె వైపు శ్రీధర్. మీ అమ్మ నాన్న బాగున్నారా? ఇద్దరు ఈ మధ్యనే పోయారు. అయ్యో సారీ. నన్ను గుర్తుపట్టినట్టుగా మాట్లాడావెందుకు? ఇప్పుడిప్పుడే నా గుండెల్లో మానుతున్న గాయాన్ని కెలకటం ఇష్టం లేక నన్ను మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నావా? కొంతమంది మనుషులు కొన్ని జ్ఞాపకాలు మర్చిపోదామన్నా మరుపురావు. పెళ్లి చేసుకున్నావా ఇందు? ఏం, నేను పెళ్లి చేసుకోకూడదా? నేను ఆ ఉద్దేశంతో అడగలేదు, నీ వివరాలు తెలుసుకుందామని అడిగానంతే. ఆమె నుంచి ఎటువంటి సమాధానం వినవలసి వస్తుందోనని ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు ఆమె వైపు. చేసుకోలేదు అంది ఇందిర. గుండెల్లోంచి పెద్ద బరువు తొలగినట్టు తేలిగ్గా నిట్టూర్చాడు. ఈ హాస్పిటల్ డాక్టర్ వసుంధరాదేవి గారిది కదూ? అవును, వసుంధరాదేవి మా నాన్నగారి చెల్లెలు. ఆమె భర్త డాక్టర్ గారు అమెరికాలో పనిచేస్తున్నారు. ఈ నర్సింగ్ హోమ్ నాకు అప్పగించి ఆమె కూడా 2 నెలల క్రితం అమెరికా వెళ్ళిపోయింది. ఒంటరిగా ఉంటున్నావా? లేదు, అమ్మ నాతోనే ఉంటుంది. మీ అన్నయ్య అక్క బాగున్నారా? ఉద్యోగరీత్యా అన్నయ్య అక్క ఇద్దరు కుటుంబాలతో హైదరాబాద్లో ఉన్నారు. నేనే ఒంటరిగా మిగిలిపోయానని అమ్మ నాకు తోడుగా ఉంటుంది. ఆ మాటలు అంటున్నప్పుడు ఇందిర గొంతులో బాధ సుళ్ళు తిరుగుతుంది. డాక్టర్గా ప్రాక్టీస్ కూడా పెట్టావు, పెళ్లి చేసుకోకూడదా ఇందు? ఇందిర మౌనమే శ్రీధర్కు సమాధానమైంది. నువ్వు పెళ్లి చేసుకుంటే మీ అమ్మగారికి కూడా మనశ్శాంతిగా ఉంటుంది. తలెత్తి అతని వంక చురుక్కుమనేలా చూడటం తప్ప మరేమీ సమాధానం చెప్పలేదు ఆమె. నుదుటి మీద అలవోకగా కదులుతున్న ముంగురులు, మృదువుగా మెరుస్తున్న చెక్కిళ్ళు ఎవరో మహాశిల్పి చిరకాల తపస్సు ఫలితంగా తయారైన అందాల ప్రతిమ ఇందిర.
శ్రీధర్ ముగ్ధుడై చూస్తున్నాడు ఆమె సౌందర్యాన్ని. ఎంత విశిష్టమైన సౌందర్యం ఏమిది! యవ్వన కాంతితో సువర్ణానికి సౌరభం అబ్బినట్టుగా ఉన్న ఆమెను చూస్తుంటే అతని మనసు అనిర్వచనీయమైన అనుభూతితో తృప్తితో నిండిపోయింది. మీ అమ్మగారు ఉన్నారా? ఈరోజు శనివారం కదా, దేవాలయానికి వెళ్ళింది. టీ తాగుదాం రండి అంటూ లేచింది ఆమె. వరండాకు ఎదురుగా ఉన్న రూము కన్సల్టింగ్ రూము. వరండా రూము గాక హాలు వెనుక గదులు ఇందిర ఉండడానికి ఉపయోగించుకుంటుంది. ఇందిర వెనకే హాలులో వచ్చాడు శ్రీధర్. గది మధ్యలో వేలాడుతున్న షాండిలీర్, గోడలకు అందమైన డిజైన్స్ ఉన్న లైట్లు, ఖరీదైన ఆయిల్ పెయింట్స్తో ఉన్న గోడలు మెరిసిపోతున్నాయి. కూర్చోండి, టీ కలుపుతాను అంటూ లోపలికెళ్ళింది. హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నాడు అతను. గోడకున్న ఒక చిత్రం మీద అతని చూపులు నిలిచిపోయాయి. వసంతగమనం, పచ్చని చెట్లు, ఆ చెట్ల మధ్య సెలయేళ్ళు. ఒక చెట్టు కింద నిల్చుని కృష్ణుడు మురళి వాయిస్తున్నాడు. అతని భుజం మీద తల ఆంచి అరమోడ్పు కళ్ళతో రాధాకృష్ణుడి వైపు చూస్తుంది. ఆమె చూపులు ప్రేమ వర్షాన్ని కురిపిస్తున్నాయి. ఆ అనురాగపు వర్షంలో తడుస్తున్న కృష్ణుడు అనురాగంగా ఒక చేతితో మురళి వాయిస్తూ మరో చేతితో రాధను హృదయానికి హత్తుకున్నాడు. ఆ చిత్రానికి వాడిన వర్ణ సమ్మేళనం అద్భుతంగా ఉంది. చిత్రం అంత బాగుందా? ఇందిర కంఠస్వరం విని తుళ్ళిపడ్డాడు అతను. చిత్రాన్ని తర్వాత తీరిగ్గా చూదురుగాని, ముందు టీ తాగండి, చల్లారిపోతుంది మృదువుగా అంది. టీ కప్పు అందుకున్నాడు అతను. టీ తాగి ఖాళీ కప్పు టేపా మీద పెట్టబోతున్న శ్రీధర్ చేతిలోని కప్పు అందుకోబోయింది ఇందిర. అతని చేతి వేలి స్పర్శ తగిలింది ఆమెకు. ఆ చిరు స్పర్శకే ఆమె మనసు పులకరించిపోయింది. చాలా చిక్కుపోయారు అంది. ఆమె స్వరంలో అనురాగం, అంతకు మించిన మరేదో మధుర భావన ఆమె కళ్ళల్లో కనిపించింది. ఆ క్షణంలో అతని ఊహలు అందమైన ఇంద్రధనుసు పల్లకీ మీద విహరించాయి. ఇందు, మనిద్దరం కలుసుకొని ఎన్ని సంవత్సరాలైంది? 5 సంవత్సరాలైంది. మళ్ళీ నిన్ను చూస్తాను అనుకోలేదు. మీరు ఇక్కడున్నట్టు నాకు తెలిస్తే మా అత్తయ్య గారి ప్రాక్టీస్ నేను తీసుకునేదాన్ని కాదు. గవర్నమెంట్ ఉద్యోగానికి వెళ్ళేదాన్ని, లేదా మా ఊళ్ళోనే ప్రాక్టీస్ పెట్టుకునేదాన్ని. ఉండేలు దెబ్బతిన్న పావురంలా శ్రీధర్ మనసు బాధతో విలవిల్లాడిపోయింది. అతని పళ్ళ కింద నలిగిన పెదవికి రక్తం చిమ్మింది. నన్ను అంతగా అసహించుకుంటున్నావా? కళ్ళెత్తి అతని వైపు చూసింది ఇందిర. అలా చేయగలిగినట్టయితే నా జీవితంలో మరో విధంగా ఉండేది. బాధపడుతున్నావా? అంతకు మించి నేనేం చేయగలిగింది ఏముంది? నువ్వు కావాలని నన్ను దూరం చేసుకున్నావు. ఇప్పుడు బాధపడడం ఎందుకు? చర్రున రోషంగా తలెత్తి చూసింది.
ఆ చూపులోని భావాలు అతని మనస్సు అట్టడుగు పొరల్ని తాకాయి. అంతా నువ్వు కోరుకున్నట్టే జరుగుతుందిగా. డబ్బును ప్రేమించే మనిషి మనిషిని ప్రేమించలేడు. పిరికివాడు ప్రేమించడానికి అర్హుడు కాడు. ఒక పిరికివానికి పెళ్ళంగా బ్రతికే కంటే ఒక దొంగకు భార్యగా బ్రతకడం మంచిది. ఇందుకు అహంకారం మాత్రం తగ్గలేదు. ఆ అహంకారమే ఆమెకు ఆభరణంలా అందంగా ఉంది అనుకున్నాడు శ్రీధర్. నీ ఊహలకు నువ్వే రూపకల్పన చేసుకున్నావు. అందుకు ప్రతిఫలం అనుభవిస్తున్నావు. ఇందు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒక్క విషయం చెప్తాను. నిన్ను అప్పుడు ఇప్పుడు కూడా ప్రేమిస్తూనే ఉన్నాను. నన్ను అర్థం చేసుకోలేకపోయావు. అతని వైపు విస్మయంగా చూసింది ఇందిర. ఒక్క నిమిషం అతనేం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. అర్థమైన తర్వాత శరీరంలో చిత్రమైన స్పందన కలిగింది. ఏదో చెప్పాలని పెదవులు కదిలించింది. కానీ తను చెప్పాలనుకున్న దాన్ని చెప్పలేకపోయింది. ఇందిర మీద నుంచి చూపులు మర్చిపోవటం చాలా కష్టమైంది శ్రీధర్కి. ఇందు నిజంగా దురదృష్టవంతురాలు. అంది వచ్చిన అదృష్టాన్ని జార విడుచుకొని ఇప్పుడు పరితపిస్తుంది. ఆమె యవ్వన సోయగాలను అందాలను చూస్తుంటే అతని గుండె లయ తప్పుతుంది. ఎర్ర గులాబీ రేకుల్లా ఉన్న ఆమె అదరాలను ముద్దాడాలని అనిపిస్తుంది. ఇందు, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఏం లేదన్నట్లుగా రెప్పలు కదిలించింది. నిన్ను గురించి నేను ఆలోచించిన క్షణమంటూ లేదంటే నువ్వు నమ్ముతావా ఇందు? అతని కంఠంలో అనురాగమాల అనిపిస్తుంది. అతని విశాలమైన ఛాతీలో ముఖం దాచుకోవాలని, అతని కోరమీసాన్ని సవరించాలని, అతని కళ్ళల్లో వెలిగే కాంతి తాను కావాలని అనిపించింది ఇందిరాకి. చెలరేగే భావాల్ని అతి ప్రయత్నం మీద అణిచివేసుకుంది. ఆ ఊహలకే ఆమె మేను తరంగాల్లా కదిలింది. మనసు నందనవందనమైంది. ఇందు, ఇక వెళ్తాను. అవును, మీ విజయ ఎదురు చూస్తుందేమో అంది ఇందిర. ఆమె మాటల్లోని సున్నితమైన వ్యంగ్యం శ్రీధర్ అర్థం చేసుకున్న అర్థం కానట్టు చిరునవ్వుతో కుర్చీలోంచి లేచాడు. ఇంటికొచ్చిన శ్రీధర్ మనసు వాయుగుండం పడిన సముద్రంలా ఉంది. ఏమండి? మృదువుగా పిలిచింది విజయ. ఏమిటన్నట్లుగా భుజం మీద నుంచి తల తిప్పి చూశాడు శ్రీధర్. ఎందుకలా ఉన్నారు? ఏం లేదు, 2 రోజులుగా చూస్తున్నాను. మీ ధోరణి నాకేమీ అర్థం కావటం లేదు. ఎందుకో బాధపడుతున్నట్లుగా కనిపిస్తున్నారు. నాతో కూడా సరిగ్గా మాట్లాడటం లేదు. ఎందుకని? ఏం లేదు, నీ ఆరోగ్యం బాగాలేదు కదా, అదే బాధ. రాని నవ్వును బలవంతంగా పెదవుల మీదకు తెచ్చుకుంటూ అన్నాడు. నా ఆరోగ్యానికి ఏం బాగానే ఉందిగా. ఇప్పుడు బాగానే ఉందిలే. ఆ రోజు నేనెంత భయపడ్డానో తెలుసా?
మామూలు జ్వరమేగా, భయమెందుకు? నేను రాగానే చిరునవ్వుతో నువ్వు కనిపిస్తావు. ఆ రోజు నువ్వు కనిపించకపోవటం, నేను నీకోసం హాస్పిటల్కి వచ్చేసరికి అక్కడ నువ్వు తెలివిలేని స్థితిలో కనిపించడం నాకు షాకు తిన్నట్టు అనిపించింది. ఆ షాక్ నుంచి నేను ఇంకా కోలుకోలేదు. తనని అంతగా ప్రేమించే శ్రీధర్ లాంటి వ్యక్తికి భార్య కావటం తన అదృష్టం అనుకుని మనసులోనే తన అదృష్టానికి తనే గర్వపడింది విజయ. ఆ క్షణంలో తన భర్త మనసంతా నిండి ఉన్నది తను కాదని డాక్టర్ ఇందిరని తెలిస్తే ఆమె ఏమవుతుంది? ఏమండి, నాకు మళ్ళీ జ్వరం వస్తే బాగుండు అనిపిస్తుంది. శ్రీధర్ విజయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నీకేమైనా మతిపోయిందా? జ్వరం రావాలని ఎవరైనా కోరుకుంటారా? నేను కోరుకుంటున్నాను. చనోర్మి, నిజంగానే జ్వరం రావాలని కోరుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నాకు జ్వరం వస్తే అన్ని విషయాలు వదిలేసి నా ఎదురుగుండా కూర్చుంటారు, నన్ను చూస్తారుగా, ప్రతి క్షణం నన్ను గురించి ఆలోచిస్తారు. నేను ఆరోగ్యంగా ఉన్నాననుకోండి, ఒక్క నిమిషం కూడా నన్ను గురించి ఆలోచించరు అంది గోముగా. అవ్యక్తమైన ఆనందంతో అతని మనసు నిండిపోయింది. పిచ్చిదానా, నేను సంపాదించేది ఎవరి కోసం? నీకోసమే కదా. నాకు మీ సంపాదన అక్కర్లేదు, మీరు కావాలి. రాత్రంతా నీ పక్కనే ఉంటున్నానుగా. ఉంటున్నారు, అర్ధరాత్రి దాటిన తర్వాత ఇంటికి వస్తారు. రాగానే అలసిపోయి నిద్రపోతారు. మీరు ఇంటికి వస్తారని మీతో మనసారా మాట్లాడాలని నేను పగలంతా ఎదురుచూస్తాను. 10 నిమిషాలు కూడా నాతో మాట్లాడరు. మళ్ళీ నేనే నిద్ర లేచేసరికి బయటికి వెళ్ళిపోతారు. మాటలకందని మధురానుభూతితో విజయను గుండెల మీదకు లాక్కున్నాడు శ్రీధర్. అతని ఛాతీ మీద తల అంచుకొని, మీ టైంలో రోజుకో గంట అయినా నాకు కేటాయించకూడదు? గంటేమిటి, రాత్రిపూట 6 గంటల టైం నీకోసమే కదా. ఆ టైంలో మీరు నిద్రపోయేది. నిద్రపోయినా నీ పక్కనే ఉంటానుగా. అలా కాదు, నేను చెప్పే కబుర్లు వినాలి. ఆ తర్వాతది నేను చెప్పనా? చెప్పండి. ముద్దు పెట్టాలి, ఇలా కౌగిలించుకోవాలి. అతని మాటల్లో చిలుపుతనం తొంగి చూస్తుంది. చి పొండి, నిజంగానే పొమ్మంటున్నావా? అమ్మో, ఉదయం నుంచి ఎదురు చూస్తూ ఉంటే ఇప్పటికిల్లు చేరుకున్నారు. అతనికి మరింతగా హత్తుకుపోతూ అంది. విజయ, నీ ఆరోగ్యం బాగోలేదు. ఇంత రాత్రి వరకు మేల్కుంటే నీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇక నిద్రపో. నాకు నిద్ర రావటం లేదండి. అయితే జోలపాట పాడనా? పాడతారా? ఆమె ముఖాన్ని పట్టి దగ్గరకు లాక్కొని ఆమె పెదవులపై గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. అతన్ని లతలా అల్లుకుపోయింది విజయ. ఆ డాక్టరమ్మ చాలా మంచిది కదూ? ఏ డాక్టరమ్మ? తనకేం తెలియనట్టుగా అడిగాడు. మీకు వ్యాపార విషయాలు తప్ప ఇంకేం గుర్తుండవు. నాకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ ఇందిర చాలా మంచి ఆవిడ.
ఆవిడ మంచితనం గురించి నాకేం తెలుసు? ఆవిడ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నావు కాబట్టి నీకు తెలియాలి. డాక్టర్స్లో అంత ఓపిక పేషెంట్ని చూసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఉదయం పూట చిరునవ్వుతో ఫ్రెష్గా ఎలా కనిపిస్తుందో సాయంత్రం వరకు అలసట అన్నదే లేకుండా అలాగే కనిపిస్తుంది. అదే ఆవిడలో ప్రత్యేకత. అరే, అసలు విషయం మర్చిపోయాను. డాక్టర్కు ఫీజు ఇచ్చారా? మర్చిపోయారా? తీరిక లేక వెళ్ళలేదు, రేపెళ్ళి ఇస్తాను అబద్ధాన్ని అందంగా చెప్పాడు శ్రీధర్. ఫీజు ఇవ్వకపోతే ఆవిడేమనుకుంటుందండి? రేపు ఉదయాన్నే గుర్తుపెట్టుకు వెళ్ళి ఇచ్చిరండి. అలాగే, మర్చిపోవద్దు. చెప్పావుగా, ఎలా మర్చిపోతాను విసుగు నటిస్తూ అన్నాడు. విజయ, చాలా రాత్రి అయింది, పడుకో లాలనగా ఆమె తల నిమురుతూ అన్నాడు శ్రీధర్. అతని అనురాగంలో లాలనలో విజయ మనసు ఆనంద తరంగాల మీద తేలిపోయింది. మరో 10 నిమిషాల తర్వాత నిద్రపోయింది. ఇందిర ఆలోచనలతో ఉన్న శ్రీధర్కు ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టక ఆలోచిస్తూ పడుకున్నాడు. ఇంతలో విజయ కెవ్వుమంటూ అరిచి లేచి కూర్చుంది. విజయ, ఏమైంది? తలపైకెత్తి ఆమె కళ్ళల్లో చూస్తూ అడిగాడు. భయంకరమైన పీడకల వచ్చింది అంది గజగజ వణుకుపోతూ. చిన్న పాపాయిలా కలలకు భయపడుతున్నావా? మన ఊహాగానాలే కలలుగా వస్తాయి. నేను నీ పక్కనే ఉన్నానుగా లాలనగా ఆమె ముంగురులు సవరిస్తూ అన్నాడు. ఆమె అతన్ని కదలనివ్వకుండా పూలదండలా రెండు చేతులు అతని మెడ చుట్టూ పెనవేసి అతనికి మరింతగా హత్తుకుపోయింది. ప్రేమ వర్షంలో తడుస్తున్న అనుభూతి కలిగింది శ్రీధర్కు. నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు భయంగా ఉంది అంది కళ్ళు మూసుకొని. దానిమ్మ పువ్వుల కోమలంగా ఉన్న శరీర స్పర్శ అతని నరాలను చివుమనిపిస్తుంది. శరీరమంతా తీయని అనుభూతి కమ్మేస్తుంది. నరాల్లోని రక్త ప్రసరణ అధికమైంది. వెండికొండ మీద శివపార్వతుల్లా నాట్యం చేస్తున్నట్టుగా ఉంది. మృదువుగా పాలరాతి పలకంలా ఉన్న ఆమె వీపు మీద నిమురుతూ ఏం కల వచ్చింది అని అడిగాడు. తలుచుకోవాలంటేనే చాలా భయంగా ఉంది. మనిద్దరం అందమైన పూల తోటలో కూర్చున్నాం. విపరీతమైన వేగంతో మనల్ని సుడిగాలి చుట్టేసింది. నేను భయంతో మిమ్మల్ని పిలుస్తున్నాను. ఎవరో అప్సరస లాంటి అమ్మాయి మిమ్మల్ని చేయి పట్టుకొని తీసుకువెళ్తుంది. నేను అరుస్తూ ఏడుస్తూ వెళ్ళిపోతున్న మిమ్మల్ని చూస్తూ అలాగే నిల్చున్నాను. కొంతసేపటికి మీరు నాకు కనిపించకుండా వెళ్ళిపోయారు. ఎంత భయమేసిందో నాకు. నీ నుంచి నన్ను దూరం చేయరెవరు. అసలే నీ ఆరోగ్యం బాగోలేదు, నిద్రపో అంటూ ఆమెను గుండెల మీద పడుకోబెట్టుకొని ఆమె తల నిమురుతూ పడుకున్నాడు శ్రీధర్. ఆ రోజు ఆదివారం సాయంత్రం 5 గంటలైంది. పేషెంట్స్ ఎక్కువ మంది లేరు. హాస్పిటల్ పని ముగించుకొని తీరికగా బాల్కనీలో కూర్చుంది డాక్టర్ ఇందిర. టీ కప్పు తీసుకొచ్చి కూతురుకు అందించి అక్కడున్న కుర్చీలో కూర్చుంది ఇందిర అమ్మగారు సరస్వతి. శ్రీధర్ ఈ ఊళ్ళోనే ఉన్నాడంటగా ఇందు అంది సరస్వతి.
ఈ ఊళ్ళోనే ఉంటున్నాడు అంది ఇందిర నిర్లిప్తంగా. అతనికి పెళ్ళయిందంట, భార్య కూడా చాలా అందంగా ఉంటుందంట. మొన్న దేవాలయంలో మన ఇంట్లో అద్దెకుండి వెళ్ళిన రాజలక్ష్మి చెప్పింది. అమ్మా, అతని భార్య పేరు విజయ, అందంగానే ఉంటుంది. పెళ్ళే 3 సంవత్సరాలైంది, ఇంకా పిల్లలు లేరు. వాళ్ళ వివరాలు చాలా, ఇంకేమైనా కావాలా? కోపంగా అంటున్న కూతురి వైపు కళ్ళు విప్పార్చుకొని చూసింది సరస్వతి. ఆమె కళ్ళల్లో కదలాడుతున్న భావాలను అర్థం చేసుకున్న ఇందిర, విజయ జ్వరంతో నా దగ్గరకు ట్రీట్మెంట్ తీసుకుంది, అప్పుడు కనిపించాడు శ్రీధర్ అంది. నువ్వు అతనితో మాట్లాడావా? మాట్లాడాను. ఏ? నీకు సమాధానం చెప్పడం నా వల్ల కాదు. చిన్న విషయానికి అతనితో వాదన పెట్టుకొని అతన్ని అనరాని మాటలని ప్రాణంగా ప్రేమించిన అతన్ని పెళ్లి చేసుకోనన్నావు. అతను పెళ్లి చేసుకొని భార్య బిడ్డలతో సుఖంగా ఉన్నాడు. నువ్వేమో ఇదిగో ఇలా ఉన్నావు అంది. ఆమె గొంతులో కోపం, బాధ, వేదన మిళితమై ఉన్నాయి. నాకు విశ్రాంతి దొరికేదే వారానికి ఒక్క పూట. ఆ పూట కూడా నా మనసుకు శాంతి లేకుండా చేయకు అంది ఇందిర కోపంగా. నీ ధోరణి తెలిసి నిన్ను కదిలించడం నాదే పొరపాటు. నీ వయసు వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకొని నలుగురు పిల్లలకు తల్లులయ్యారు. నేను బ్రతుకున్నంతకాలం ఇలాగే వేధిస్తావు. నేను పోయిన తర్వాత కానీ నీ పెళ్లి కోసం నేనెందుకింత తపన పడుతున్నానో అర్థం కాదు అంటూ ఖాళీ కప్పు తీసుకొని కిందకు వెళ్ళిపోయింది సరస్వతి. తల్లి మాటలు ఇందిర గుండెల్లో గాయాన్ని కదిలించాయి. ఆమె మనసు గతాన్ని తెరిచింది. హలో, విన్నారు కదండి ఎన్ భారతీదేవి గారు రచించిన ఇదా ప్రేమ. మనం ఫస్ట్ పార్ట్ విన్నాము, రేపు సెకండ్ పార్ట్ విందాము, సరేనా అండి? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఎప్పుడూ చూస్తూ ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి. మళ్ళీ రేపు కథతో కలుద్దాం. నమస్తే అండి.